మౌనంగా ఉండు అని సామెతల గ్రంథం పదిహేడు అధ్యాయం ఇరవై వచనంలో వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ముఖ్యంగా మనల్ని అర్థం చేసుకున్న మనుషుల మధ్యలో వారి క్షేమం నువ్వు కోరినా నిన్ను అపార్థం చేసుకునే పరిస్థితుల మధ్యలో నువ్వు చేయగలిగిందా ఏదన్నా ఉందంటే మౌనంగా ఉండటమే. దాన్ని ఆయుధంగా వాడుకొని విజయం సాధించవచ్చు. దేవుడు కూడా నాలుగు వందల సంవత్సరాలు మౌనంగా ఉన్నాడు. బైబిల్ చెప్తుంది, దినమెల్లా నిన్ను బట్టి నేను వధించబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని. బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రె మౌనంగా ఉన్నట్టు యేసయ్య మౌనంగా ఉన్నాడంట. మౌనం ద్వారా విజయం సాధించలేదంటే విజయదుందుభి మోగించాడు ఆయన. ప్రపంచం కూడా ఆయన గుర్తించగలిగే, ప్రపంచంలో ఇంతవరకు ఎవరు ఎస్టాబ్లిష్ చేయని ఒక విజయాన్ని సాధించాడు మరణం మీద కూడా. కనుక మౌనం మన జీవితాలకి హుందాను మోసుకొస్తుంది. మౌనం ఉంటే.